ప్రేమను వ్యక్తపరచుటకు సరియైన మార్గము ఏమిటో తెలుసుకోవటం కష్టం.
어떤 방법으로 하는 것이 사랑인가? 이 내용을 참 알 길이 없습니다. 그래서 성경은 바로 사랑을 구체화시켜 놓고 있습니다.
అందుకనే పరిశుద్ధ గ్రంథము మనకు ప్రేమ గురించి ప్రత్యేకంగా బోధిస్తున్నది.
고린도전서 십삼 장 사 절의 말씀 봅시다.
రెండు ఒకటి కొరింథీయులు గ్రంథం పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం చూద్దాం.
사랑은 첫째 조건이 오래 참고, 사랑은 온유하고, 사랑은 투기하는 자가 되지 않고, 사랑은 자랑하지 않고 교만하지 않는다고 했습니다.
ప్రేమ మొదటి షరతు ఏమిటి? దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు.
자, 이 오래 참는 것이 중요합니다.
సహనం చాలా ముఖ్యం. ఏమైనా ఈ విషయాలు మనలో ఇంకా కొరతగా ఉన్నాయి మరియు ఇంకా జరగలేదు.
아직도 이와 같은 부분들이 참 덜 되고 있는 이와 같은 그 내용 가운데 있어요. 그러나 우리가 이제부터라도 참 오래 참을 줄 아는 덕을 길러야 되겠고, 우리가 참을 줄 아는 지혜를 길러야 되겠고, 절제하는 이와 같은 그 마음도 다 길러야 되겠으며, 인내하는 마음 우리 다 필요하리라 믿습니다.
కావున ఇప్పటి నుండి మనం మంచితనాన్ని మరియు జ్ఞానమును కలిగియుండుటకు ప్రయత్నించవలెను, తద్వారా మనం సహనంగా ఉండగలము. ప్రేమను ఆచరణలో పెట్టుటకు మనందరము స్వీయ నియంత్రణ మరియు పట్టుదల కలిగియుండవలెను.
예,
నాలుగవ వచనాన్ని మరలా చూద్దాం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
사랑은 오래 참고, 사랑은 온유하며, 사랑은 투기하는 자가 되지 않고, 사랑은 자랑하지도 않고 교만하지도 않고 무례하지도 않고 자기의 유익을 묻지 아니하고, 그 다음에 뭐라고 했습니까?
ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు. తర్వాత అది ఏమని సెలవిస్తుంది?
급하고 화가 나면 먼저 나는 것이 우리 사람의 본정입니다.
మనం తొందరపడినప్పుడు లేదా నిరాశగా ఉన్నప్పుడు మొదటగా కోపం తెచ్చుకోవడం మానవ స్వభావం.
그러나 이제부터라도 우리가 이와 같은 사랑으로서 서로 하나 될 수 있고, 사랑으로서 더욱더 다져질 수 있고 결속되기 위해서는 이것이 우리 안에는 참으로가 필요한 내용들입니다.
ఏమైనా ప్రేమ ద్వారా ఒకరితో ఒకరు ఐక్యంగా ఉండుటకు మరియు ఒకరికొకరు ప్రేమతో కలిసి బంధించబడుటకు ఈ రోజు నుండి ప్రారంభమయ్యే ఈ బోధనలను మనం ఆచరణలో పెట్టవలెను. ప్రేమ త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక.
사랑은 성내지 아니하며 악한 것을 생각지 아니하고 불의를 기뻐하지 않는다 하고 있어요.
ప్రజలు ప్రేమ గురించి ఆలోచించినప్పుడు వారు దానిని గుడ్డిగా ప్రతి లోపాలను కప్పిపుచ్చినట్లుగా భావిస్తారు.
사람들이 사랑이라 하니까 그저 무작정 덮어주는 것만이 사랑으로 생각하는데 이런 일까지도 용납이 돼서는 안 되겠더라고요.
ఏమైనా ఇది దుర్నీతి విషయాలకు వర్తించదు. ప్రేమ ఎన్నటికీ దుర్నీతి విషయమై సంతోషించదు మరియు దానిని సహించదని ఇది స్పష్టంగా సెలవిస్తుంది.
사랑은 결코 불의를 기뻐하지 않고 불의를 용납하지 않습니다.
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును.
사랑은 불의를 기뻐하지 아니하고 진리와 함께 기뻐하고 모든 것을 참으며 모든 것을 믿으며 모든 것을 바라며 모든 것을 견디나니라.
అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును.
사랑은 언제까지든지 떨어지지 아니하나 예언도 폐하고 방언도 그치고 지식도 급기야는 것이 오게 되고 성경에 온다고 했어요.
ఏదో ఒక సమయంలో సమస్తము నిరర్ధకములగునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ప్రవచనాలు, భాషలు మరియు జ్ఞానము ఆగిపోవునని వ్రాయబడెను.
지식도 그치고 예언도 그치고 방언도 그치게 되리라고 나오지만 사랑은 어떻다고 했습니까?
కాని ప్రేమ సంగతేమిటి? ప్రేమ శాశ్వతమైనదని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది.
사랑은 영원한 것이라고 했어요.
ఈ జీవము నుండి రాబోవు జీవము వరకు ప్రేమ నిత్యము నిలిచియుండును, అది ఎన్నటికీ విఫలం కాదు.
이 생에서부터 장차오는 내생에 이르기까지 이 사랑이라는 이 부분만큼은 영원한 것입니다.
ఇప్పటి వరకు మనం ప్రేమ యొక్క సూత్రాలను అధ్యయనం చేశాము.
그래서 우리가 이런 모든 이치들을 바라보게 될 때 참 이 오래 참을 줄 알고 또 온유하고 투기하지 아니하고 자랑치 않고 교만치 않고 무례하지 않고 자기의 유익을 쫓지 않고 성내지 않고 악한 것을 생각지 않고 불의를 기뻐하지 않고 진리를 위해서 기뻐하고 진리를 믿고 진리를 바라고 진리대로 모든 것들이 성취되기를 소망한다는 이 마음이 바로 사랑의 마음이라고 이렇게 결론을 지어주고 있습니다.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును. ప్రేమ సమస్తము సత్యము ప్రకారంగా నెరవేరబడాలని ఆశించును. ఇది ప్రేమ యొక్క హృదయమని పరిశుద్ధ గ్రంథము తేల్చి చెబుచున్నది.